Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు శైలజా రాణి, శాస్త్రవేత్తగా చెరుకు పరిశోధనా స్థానం ఉయ్యూరు, ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అంశము వర్షాకాలంలో ముఖ్యంగా చెరుకు నాశించే తెగుళ్ళు ఏంటి, వాటి యాజమాన్య చర్యల గురించి చర్చించుకుందాం. చెరుకు అనేది ప్రధాన వాణిజ్య పంట. ఇది సంవత్సరం అంతా పొలంలో ఉండడం వల్ల చీడపీడల నుంచి అనేక నష్టాలు మనం చూస్తున్నాము. అలాగే సమగ్ర యాజమాన్య చర్యలు చేపట్టి సరైన విత్తనాన్ని ఎన్నుకోవడం, తెగులు తట్టుకునే రకాలను తీసుకోవడం వల్ల అనేక నష్టాలను మనము తగ్గించుకోవచ్చు. ఈరోజు మనకు వర్షాకాలంలో ప్రధానంగా కనిపించే తెగుళ్ళు ఏంటి, వాటి లక్షణాలు, వాటి యాజమాన్య చర్యల గురించి చర్చించుకుందాం. ముఖ్యంగా మనకు కనిపించే వడలు తెగులు అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ నష్టాన్ని చెరుకుకు కలిగిస్తూ ఉంది. ఈ వడలు తెగులు అనేది నీటి ముంపు ఎక్కువ గురి అయినప్పుడు, నీటి ఎద్దడికి గురైనప్పుడు రెండు పరిస్థితుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈ వడలు తెగులు కలిగించే శిలీంధ్రము నేల ద్వారా మొక్క వేరులోనికి ప్రవేశించి చెరుకు గడల్లోనికి ప్రవేశించి తెగులు కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఈ తెగులు వలన ముప్పై నుంచి అరవై శాతం వరకు దిగుబడి తగ్గడమే కాకుండా రస నాణ్యత కూడా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు తగ్గుతున్నాయి. ఈ తెగులు లక్షణాలు చూసినట్లయితే తెగులు సోకిన గడలు వడిలిపోయి, ముఖ్యంగా మనం ఆకుల మీద చూస్తే చెరుకు ఆకులన్నీ కూడా ఎండిపోయినట్లు కనిపిస్తాయి వడలి. తర్వాత గడలు గమనించినట్లయితే గడలు లోపల చీల్చి చూసినప్పుడు బోలుగా అయిపోయి గుల్లబారి తూకం అనేది తగ్గుతుంది. చెరుకు గడల లోపల కణజాలం కూడా ఇటుకు రంగుకు మారి ఊలగా అవుతుంది. ఈ శిలీంధ్రము తెగులు సోకిన గడల ద్వారా, ముచ్చల ద్వారా, నేల ద్వారా, సాగునీటి ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువ ఉంది. ఈ తెగుల్ని మనం యాజమాన్యం చేయాలి అంటే ముఖ్యంగా మనం చేపట్టవలసినవి ఆరోగ్యవంతమైన విత్తనము, పోషక యాజమాన్యము, నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యం. వీటన్నిటిని చేపట్టినట్లయితే చాలా వరకు ఈ తెగుల్ని మనము నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి సేంద్రియ ఎరువులతో కలిపి ఈ ట్రైకోడర్మాని, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ జీవ నియంత్రణ మందులను ఐదు కేజీలు వేపపిండితో కానీ పశువుల ఎరువుతో కానీ కలిపి పొలంలో ముచ్చలు నాటుకునే ముందే చాలలో వేసి నాటుకున్నట్లయితే చాలా వరకు శిలీంధ్రం ఉధృతిని తగ్గించవచ్చు. ఈ తెగులు సోకిన మొక్కల ఆకులు చూస్తే మనకి నీటి ఎద్దడికి గురై మొక్కల ఆకులు ఎండిపోతాం, వడిలిపోవడం, తర్వాత మొక్క తోటంతా కూడా ఎండడం చూడొచ్చు. ఎక్కువగా ఈ చెరుకు లోపల కణజాలం మనం చీల్చి చూసినప్పుడు చెరుకు కణుపుల మధ్య ఆకారంలో గుల్లబారి పడవ ఆకారంలో మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత చాలా బరువు కూడా తగ్గిపోతుంది. మనము నీటి ముంపు కానీ నీటి ఎద్దడికి కానీ గురి కాకుండా చూసుకోవాలి. తర్వాత ఇది తెగుళ్ళు పురుగులు ఆశించకుండా పంటను కాపాడుకోవాలి. చెరుకు తోట ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఈ తెగులు ఆశించదు. ముఖ్యంగా పంట యాజమాన్య చర్యల్లో భాగంగా వేరుకి ఎలాంటి గాయమైనా, వేరుకి ఎలాంటి నీటి ఎద్దడి కానీ నీటి ముంపు కానీ గురైనా ఈ శిలీంధ్రం అనేది వేరు ద్వారా మొక్కలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మనము చెరుకు తోటని ఆరోగ్యంగా కాపాడుకుంటే ఈ తెగులు ఎక్కువ శాతం ఆశించకుండా ఉంటుంది. అలాగే ఈ ట్రైకోడర్మా, సుడోమోనాస్ ఫ్లోరసెన్స్ జీవ నియంత్రణ మందులను సేంద్రియ ఎరువుతో కలిపి తరచూ వేసుకోవడం వల్ల మనం చాలా వరకు ఈ తెగుల్ని నియంత్రించుకోవచ్చు. ఈ విధంగా వడలు తెగుల్ని మనం నియంత్రించుకున్నట్లయితే చాలా వరకు దిగుబడిని కానీ రసనాణ్యత కానీ తగ్గకుండా చూసుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో ముఖ్యంగా ఆశించే తెగుళ్లలో మొవ్వకుళ్ళు తెగులు ఒకటి. ఈ తెగులు ముఖ్యంగా మనకి మే జూన్ నెలలో ప్రారంభమై జూలై నెలలో వర్షాలు అధికంగా పడినప్పుడు కూడా వస్తుంది. ఈ తెగులు సోకినప్పుడు మొవ్వు ఆకుల మొదలు భాగం పాక్షికంగా తెల్లగా అయిపోవడం, మొవ్వు ఆకులు చిన్నగా ఉండి సరిగ్గా విడిపోకుండా చుట్టుకొని ఉండడము, తర్వాత మొవ్వ ఆకులు లోపల పాలిపోయిన భాగం ఎర్రని చారలు ఏర్పడి చిట్లిపోవడం. అలాగే ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మొవ్వు కుళ్ళిపోతుంది, మొక్క ఎదుగుదల కూడా ఆగిపోతుంది. ఈ తెగులు సోకిన గడల్లో నిచ్చెన ఆకారంలో కణుపు దగ్గర మచ్చలు కూడా మనం గమనించవచ్చు. ఈ తెగులు ఆశించినప్పుడు మనం ముఖ్యంగా వర్షాకాలంలో ఇది చిరు జల్లుల ద్వారా ఈ శిలీంద్ర బీజాలు ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తి చెందుతాయి. కాబట్టి తెగులు గమనించిన వెంటనే కార్బండిజం మందు ఒక గ్రాము లీటర్ నీటికి లేక కాపర్ ఆక్సి క్లోరైడ్ అనే మందుని కానీ మ్యాంకోజెబ్ అనే మందు కానీ రెండున్నర గ్రాములు లీటర్ నీటికి కలిపిన ద్రావణంతో పదిహేను రోజులకు ఒకసారి రెండు పర్యాయాలు పిచికారి చేసుకున్నట్లయితే ఈ తెగులుని మనము కొంతమేర నియంత్రించుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో చెరకులో కనిపించే మరో ముఖ్యమైన తెగులు తుప్పు తెగులు. ఈ తెగులు ముఖ్యంగా సెప్టెంబర్ మాసం నుంచి కనిపిస్తుంది మనకి. అనుకూల పరిస్థితుల్లో డిసెంబరు జనవరిలో కూడా ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ తెగులు ప్రారంభంలో బొబ్బలు మచ్చలుగా ఆకు ఇరువైపులా కనిపించి పసుపు రంగులో ఉంటుంది. క్రమేపీ పెరిగి గోధుమ రంగుకి మారతాయి. ఈ ఆకు అడుగు భాగంలో ఈ తెగులు బొబ్బల నుండి శిలీంద్ర బీజాలు విడుదలై పక్క ఆకులకు వ్యాపిస్తాయి. ఉధృతి అధికంగా ఉన్నప్పుడు ఈ తుప్పు తెగులు మొత్తం మచ్చలు ఏర్పడి ఆకులు ఎండిపోతాయి. ఈ లక్షణాలు ప్రధానంగా ముదురు ఆకుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. తుప్పు తెగులు లక్షణాలు వ్యాప్తి ఎలా ఉంటుందంటే గాలి ద్వారా ఈ శిలీంద్ర బీజాలు ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకి వెళ్ళడము, అలాగా తెగులును ఆరోగ్యకరమైన తోటలను కూడా ఆశించే అవకాశం ఉంది.
ముఖ్యంగా యాజమాన్యం చర్యలు చేపట్టాలంటే పొలం గట్ల పైన కలుపు లేకుండా చూసుకున్నట్లయితే ఈ శిలీంద్ర బీజాలని మనం నాశనం చేసుకోవచ్చు. అలాగే నత్రజని ఎరువులు మోతాదుకి మించి వాడుకోకూడదు. పంట మార్పిడి అనేది కూడా ఈ తెగులును అరికట్టాలంటే మనం చేపట్టవలసిన చర్య. అలాగే తెగులు కనిపించిన వెంటనే మ్యాంకోజెబ్ రెండున్నర గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం, లేకపోతే ట్రైడిమార్ఫ్ ఒక మిల్లీ లీటరు లీటర్ నీటికి కలిపిన ద్రావణంతో పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగులును మనం చాలా వరకు నియంత్రించుకోవచ్చు. వర్షాకాలంలో మనకి ఇంకొక తెగులు కూడా మనం ఈ మధ్య కాలంలో గమనిస్తున్నాము, అనాసకుళ్ళు తెగులు అంటారు. ఈ తెగులు విత్తనపు ముచ్చలు మురుగు నీరు పారు సౌకర్యం లేకుండా నీరు ఎక్కువ నిలువగా ఉండే నల్లరేగడి నేలను నాటినప్పుడు వస్తుంది. ఈ తెగులు వల్ల మనకి ఎదిగిన చెరుకు తోటలు కూడా ఆశిస్తుంది. ఒక్కొక్కసారి ఈ తెగులు వల్ల నాటిన రెండు మూడు నెలలకు కూడా ఖాళీలు ఏర్పడటం గమనించవచ్చు. ఈ తెగులు భూమిలో ఉండే శిలీంధ్రం ముచ్చల ద్వారా లోపలికి ప్రవేశించి ముచ్చల్లోని లోపల కణజాలం అంతా కూడా నల్లగా మారటం, కణజాలం అంతా కుళ్ళిపోయి మనము ఈ తెగులు ముచ్చలను చూసినప్పుడు అనాస పండు వాసన వస్తుంది. అందువలన ఈ తెగులుకి మనం అనాస కుళ్ళు తెగులు అని చెప్పాము. ఈ ముచ్చలు ఇలా కుళ్ళిపోయి చనిపోవడం వల్ల మనకి పొలంలో ఎక్కువ ఖాళీలు ఏర్పడటము, తద్వారా మనకి దిగుబడి కూడా తగ్గడం మనం అనేది గమనిస్తూ ఉన్నాం. ఈ అనాస కుళ్ళు తెగులు లక్షణాలు చూసినట్టయితే గడల లోపలి కణజాలము ఇక్కడ కూడా ఎర్రగా కనిపిస్తుంది. వాసన మనకి అనాస పండు వాసనలాగా వస్తుంది. వ్యాప్తి చూసినట్లయితే ఈ తెగులు నేల ద్వారా, అలాగే ముచ్చల ద్వారా, విత్తన ముచ్చల ద్వారా, తెగులు సోకిన ముచ్చల ద్వారా, సాగునీటి ద్వారా వ్యాప్తి చెంది తెగులును ఎక్కువ కలుగజేస్తుంది. యాజమాన్య చర్యల్లో భాగంగా కార్బండిజం ఒక శాతం అంటే ఒక గ్రాము లీటర్ నీటికి కలిపిన ద్రావణంలో అరగంట సేపు ముచ్చలను నానబెట్టి నాటుకున్నట్లయితే చాలా వరకు ఈ తెగులు నుంచి మనము నష్టాన్ని తగ్గించవచ్చు. అలాగే మురుగునీరు తీసివేసి పొలంలో నాటుకున్నట్లయితే, నీటి యాజమాన్యం చర్యలు సక్రమంగా చేపట్టినట్లయితే కూడా మనం ఈ తెగులు నుంచి నష్టాన్ని తగ్గించవచ్చు. ఈ విధంగా వర్షాకాలంలో కనిపించే తుప్పు తెగులు, అనాసకుళ్ళు తెగులు, వడలు తెగులు, మౌకుళ్ళు తెగులు కానీ ఇలాంటి తెగుళ్లను గమనించిన వెంటనే మనం తగిన చర్యలు తీసుకుని నీటి యాజమాన్యము, అలాగే రసాయన మందులతో పిచికారీ చేసుకుని తెగుల్ని తగ్గించుకున్నట్లయితే దిగుబడి గణనీయంగా పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.